హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
నా ఆహ్వానాన్ని స్వీకరించి ఇంతమంది ఆర్యవైశ్య సోదరులు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ సోదరుడు రాచమల్లు హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆర్యవైశ్యుల గురించి అందరికీ విదితమైన అంశమే. సౌమ్యులు, వర్తకులు, సంఘ సేవకులు, వినయాన్ని వివేకాన్ని కలిగి జీవించేవారు, సమాజానికి హితులై ఉంటారు తప్ప సమాజానికి నష్టం కలిగే ఏ అసాంఘికమైన పని కూడా ఏ ఒక్క ఆర్యవైశ్యుడు కూడా చేయడు. ఆర్యవైశ్యుల పేరులో ఆర్య అంటేనే మీకు తెలిసింది అయ్యా అని కాదు. ద్రావిడ భాషలో ఆర్య అంటే గొప్ప వంశస్థుడు అని అర్థం. గొప్ప వాణిజ్యాన్ని కొనసాగించే గొప్ప వంశస్థులారా అని అర్థం మిత్రులారా. అట్టి గొప్ప వంశానికి చెంది జగన్మాత తల్లి వాసవి కన్యకా పరమేశ్వరినే మీ ఇంటి ఆడబిడ్డగా నెలవై కొలవై చేసుకున్నటువంటి ఓ అదృష్టవంతులారా, నా అభ్యర్థనను మన్నించినారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మూడవసారి పోటీ చేస్తున్న నేను మిమ్మల్ని ఓటు అభ్యర్థించడానికి నా వైపు ఉన్న నైతికత, నా వైపు ఉన్నటువంటి నైతిక హక్కు ఏమిటో చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. అందుకే మిమ్మల్ని అందరినీ ఒక్కచోట సమావేశపరిచే ప్రయత్నం చేసిన. ఒక్కసారి మిత్రులందరినీ ఆలోచించమని కోరుతా ఉన్నా. ప్రొద్దుటూరు నియోజకవర్గం గతానికి 2019 జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతకు, నేను రెండవసారి ఎమ్మెల్యేగా అయిన తర్వాత, అంతకుముందు వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యేగా కొనసాగిన సందర్భంలోనూ ఈ ఊర్లో జరిగిన అభివృద్ధికి వ్యత్యాసాన్ని గమనించమని మిమ్మల్ని కోరుతా ఉన్నా నేను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.